కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గ పరిధిలో గల రెండు సంవత్సరాల నుండి మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న గుండు ఆంజనేయులు అనే వ్యక్తి అరెస్ట్ పదిహేను మోటార్ సైకిల్ స్వాధీనం రిమాండ్కు తరలింపు గదేపల్లి మండలం రంగాపురం గ్రామానికి చెందిన గుండు ఆంజనేయులు అనే వ్యక్తి అతని భార్య వదిలి వెళ్ళిపోవడంతో జులైగా తిరుగుతూ విలాసాలకు అలవాటుపడి మోటార్ సైకిల్ దొంగతనం చేయడం ప్రారంభించాడు కోదడ పట్టణ పరిధిలో తొమ్మిది మోటార్ సైకిల్ మునగాల పోలీస్ పరిధిలో ఒకటి నడిగూడెం పోలీస్ పరిధిలో ఒకటి అనంతగిరి పోలీస్ పరిధిలో రెండు హుజుర్ నగర్ పోలీస్ పరిధిలో రెండు మొత్తం పదిహేను మోటార్ సైకిళ్లను దొంగిలించడంతో ఈ రోజు కోదడలు రంగ థియేటర్ వద్ద అనుమానాస్పదంగా నిందితుడు అగుపడడంతో తమ స్టైల్లో విచారించగా అసలు నిజం ఒప్పుకొని పదిహేను బండ్లు నిందితుడి వద్ద నుండి రికవరీ చేశారు కోదడ పర్యవేక్షణలో ఈ కేసును ఛేదించిన కోదడ పట్టణ సిఐ రాము పట్టణ ఎస్ఐ రామాంజనేయులు మరియు సిబ్బందిలను అభినందించాడని డీఎస్పీ తెలియజేశారు ఒక సార్ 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 మీరు నిలబడచ్చ యులు తండ్రి పేరు వెంకటేశ్వర్లు వయసు యాభై సంవత్సరాలు వృత్తి ప్రైవేట్ లెక్చరర్ రంగాపురం గడేపల్లి మండలం సూర్యాపేట జిల్లా వాస్తవ్యుడు ఇతను భార్య విడిచిపెట్టి వెళ్ళిపోవడంతో ఉద్యోగం కూడా మానేశాడు భార్య విడిచిపెట్టినప్పటి నుంచి అదేవిధంగా గరడేపల్లిలో తర్వాత కోదాడలో గులాయిగా తిరుగుతూ డబ్బులు తాగుడుకు అలవాటైపోయి డబ్బులు లేక బళ్ళు దొంగతనం చేయడమే వృత్తిగా పెట్టుకున్నాడు దాదాపు గత రెండు సంవత్సరాల నుంచి ఇతను కోదాడ మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో పదిహేను బైక్స్ మోటార్ సైకిల్స్ దొంగతనం చేయడం జరిగింది ఇందులో కోదాడ పట్టణం నుంచి తొమ్మిది బైక్స్ కోదాడ టౌన్లో నుంచి మొత్తం తొమ్మిది బైకులు తీశాడు తర్వాత మునగాల పోలీస్ స్టేషన్లో ఒక సైకిల్ నడుగూడెం పోలీస్ స్టేషన్ ఒకటి అనంతపురం పోలీస్ స్టేషన్లో రెండు హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్లో పరిధిలో రెండు మొత్తం పదిహేను బైక్స్ దొంగతనం చేశాడు ఇతను దీని మీద మేము పదకొండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది కోదాడ టౌన్లో తొమ్మిది కేసులు మిగతా మునగాల్లో ఒకటి నడుగూడెం ఒకటి అనంతగిరిలో రెండు పదకొండు కేసులు తీసుకోవడం చేయడం జరిగింది మిగతా నాలుగు బైక్లకు సంబంధించి దాన్ని ఓనర్స్ ట్రేస్ కావడం లేదు ఆ మిగతా ఓనర్స్ ట్రేస్ అయిన తర్వాత అవి కూడా కేసులు నమోదు చేసి మేము ఆ బైక్స్ డిపాజిట్ చేసి బాధితులకు హ్యాండ్ చేయడం జరుగుతుంది ఈ మొత్తం పదిహేను బైక్స్ విలువ దాదాపు తొమ్మిదిన్నర లక్షల నుంచి పది లక్షల రూపాయల విలువ చేసే ప్రాపర్టీ ఇవాళ మా టౌన్సీఐ రాము అదేవిధంగా ఎస్ఐ రామాంజనేయులు మరియు ఐడి పార్టీ సతీష్ అండ్ ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో ఈ బైక్స్ రికవర్ చేయడం జరిగింది ఈ బైక్స్ అన్నీ ఇవాళ ఇతన్ని అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ బ్రా బైక్స్ కూడా అన్ని కోర్టులో డిపాజిట్ చేసి ఈ బాధితులకు ఇవి హ్యాండిల్ చేయడం జరుగుతుంది ఇతని మీద ఎక్కడ కూడా కేసులు లేవు గతంలో ఎందుకంటే ఇతను అనుమానాస్పదంగా తీసుకొచ్చేసి పోలీస్ స్టేషన్లో మళ్ళీ విచారించి పంపేసినారు కానీ ఇంతవరకు ఇతని మీద క్రిమినల్ హిస్టరీ కానీ తర్వాత ఇతని మీద ఒక కేసు రిజిస్టర్ అయింది కానీ లేదు ప్రస్తుతానికి కాబట్టి ఇతను కంటిన్యూగా కేసు పోలీస్ కేసులు లేవు కాబట్టి కంటిన్యూగా ఈ దొంగతనాలు చేస్తూ వాళ్ళ చుట్టాలకి బంధువులకి ఐదు వేలకి తర్వాత పదివేలకి అవసరాలకి ఇస్తూ ఏదంటే నాదే బైక్ అని చెప్పేసి వాడుకోమని చెప్పి మళ్ళీ తర్వాత తీసుకుంటానని చెప్పేసి ఐదు వేలకు పదివేలకు ఇస్తూ ఆ అమౌంట్ డబ్బు తీసుకొని తాగుతూ జల్సాలు చేస్తూ జులైగా తిరిగేవాడు కాబట్టి ఇట్టి దాదాపు పదిహేను బైకులు తీసిన ఈ కరడు కట్టిన నేరస్తుని టౌన్ సి